Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode two. Episode one link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అభయ్ ఆఫీస్ ముందు నిల్చున్నాడు. లోపలికి వెళ్ళాలి, టైం అవుతుంది. కానీ అతని మనసు మాత్రం ఇంకా మెట్రో దగ్గరే ఉంది. చుట్టూ జనాలు, వాహనాల శబ్దాలు, ఇవి ఏమీ అతని చెవులకు వినిపించడం లేదు. నేను ఎప్పుడూ ఇలా ఉండను కదా, ఆ అమ్మాయి ఎందుకు నాకు ఇలా గుర్తొస్తోంది? ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూసిందని కిషోర్ గాడు చెప్పాడు. అది నిజమేనా, లేదా వాడు కావాలని చెప్పాడా? ఒకవేళ నిజమే అయితే ఆ చూపుకి అర్థమేంటి? ఆశ్చర్యమా, కృతజ్ఞతనా, లేదా ఇంకేదైనా తెలియని ఫీలింగా? అభయ్కి అర్థం కాలేదు. తన సీట్లో కూర్చున్నాడు. సిస్టమ్ ఓపెన్ చేశాడు. సాధారణంగా అతను పనిలో మునిగిపోయేవాడు, చుట్టూ జరిగేది కూడా పట్టించుకోకుండా. అదే అతని ప్రపంచం. కానీ ఆ రోజు అతని ప్రపంచం ఒక్కసారిగా మారిపోయినట్లయింది. పక్క సీట్లో ఉన్న కిషోర్ అడిగాడు, ఏంట్రా మామా ఏమైంది? ఏదో కొంచెం తేడాగా ఉన్నట్లున్నావు? అభయ్ చిన్నగా నవ్వి ఏమీ లేదురా అంటాడు. హా కానీ కానీ నాకు తెలుసులే నువ్వెందుకు ఇలా ఉన్నావో అంటాడు కిషోర్. ఏంట్రా నీకు తెలిసేది, పని చూడు ఫస్ట్ అంటాడు అభయ్. అభయ్ వర్క్ చేస్తూ ఉన్నా కూడా మధ్యలో మనసు ఆ మెట్రో వైపు వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి ఎవరు? అసలు ఎంత అందంగా ఉంది తను? ఎక్కడ దిగింది? కాలేజ్ బ్యాగ్ ఉందంటే తను కాలేజ్కి వెళ్ళిందా? తనకు ముందే ఏమైనా రిలేషన్ ఉంటుందా కాలేజ్లో? రోజు ఇదే టైంకి వస్తుందా? తనకు తెలియకుండానే తనలో ప్రశ్నల పరంపర మొదలైంది. తనకు తానే కొత్తగా అనిపించాడు. నేను ఎవరి గురించి ఇంతలా ఆలోచించను కదా, నేనేనా ఇది? ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తనకున్న చిన్న సర్కిల్లోనే సంతోషంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఆ ప్రపంచంలోకి ఎవరో అడుగుపెట్టినట్టయింది. ఒకవైపు స్వప్న కాలేజ్కి వెళ్ళింది, ఒకవైపు క్లాసెస్ జరుగుతున్నా తన దృష్టి క్లాసెస్ మీద లేదు. తన ఫ్రెండ్స్ సుమా, మంజు పక్కన కూర్చుని మాట్లాడుతూనే ఉన్నారు. కానీ స్వప్న మనసు మాత్రం వాళ్ళ దగ్గర లేదు. ఆ అబ్బాయి గుర్తుకు వస్తున్నాడు. తను పడిపోకుండా పట్టుకున్న ఆ చేతుల్లోని స్పర్శలో ఏమాత్రం అసౌకర్యం లేదు, అసహజత లేదు. అదే ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్వప్న, స్వప్న, ఏ స్వప్న ఏమైంది అలా ఉన్నావు? స్వప్న తేరుకుని ఎలా ఉన్నాను? బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అని మంజు అంటుంది. సుమ నవ్వుతూ మెట్రోలో జరిగిన సినిమా సీన్ గుర్తొస్తున్నట్లుందే దానికి అంటుంది. స్వప్న ఫేస్ బ్లష్ అవుతుంది. ఆపండే మీరు అని విషయం దాటేస్తుంది. వాళ్ళ మాటలు విన్న తర్వాత నుండి మళ్ళీ అదే క్షణం గుర్తుకు వస్తుంది స్వప్నకి. ఆ అబ్బాయి ముఖం ఫోన్లో మునిగిపోయిన తీరు, తను వెనక్కి చూసినా గమనించని నిర్లక్ష్యం. అతను స్వప్నని గమనించలేదని ఎందుకో బాధగా అనిపించింది ఆమెకు.
రోజు గడిచింది. అభయ్ వర్క్లో పూర్తిగా లీనమవ్వలేకపోయాడు. స్వప్న చదువులో అంతగా దృష్టి పెట్టలేకపోయింది. సాయంత్రం అభయ్ అదే మెట్రో ట్రైన్లో బయలుదేరాడు. అతనికి తెలియకుండానే తన కళ్ళు ఆమెను వెతుకుతున్నాయి. ఒకటే ఆతృత, టెన్షన్, ఆమె కనిపిస్తుందా లేదా అని. ఉదయం తాను ఏ స్టాప్లో దిగిందో కూడా చూడలేదు. తను వస్తుందా రాదా అని అనుకుంటూ ప్రతి స్టాప్లో తన కోసం చూస్తూ ఉన్నాడు. ఆ నెక్స్ట్ స్టాప్లోనే స్వప్న ట్రైన్ ఎక్కుతుంది. అభయ్ కొంచెం కూలయ్యాడు ఆమెను చూసి. తను కూడా చుట్టూ చూస్తూ ఉంటుంది అతను ఉన్నాడా అని. అదే క్షణంలో ఒకరినొకరు చూసుకున్నారు. అభయ్ నెమ్మదిగా చూపు తిప్పుకున్నాడు. స్వప్న కూడా తల వంచుకుంది. స్వప్న దిగాల్సిన స్టాప్ వచ్చింది. ఆమె వెనక్కి తిరిగి చూసింది. ఈసారి అభయ్ కూడా చూశాడు. కళ్ళలో చిన్న ఆశ్చర్యం. ఆమె దిగిపోయింది. అభయ్ ఆమె దిగిన స్టాప్ను గుర్తుంచుకున్నాడు. ఇద్దరూ తమ తమ దారుల్లోకి వెళ్ళిపోయారు. కానీ మనసులు మాత్రం ఒకే చోట ఉన్నాయి. కొనసాగుతుంది. Thank you for watching. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. Thank you.